Hi, welcome to cinema poster. మీరు ఎంతగానో ఎదురు చూసిన మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకు వచ్చింది మన ఛానల్. రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి స్టార్ హీరోలంతా హంగామా చేస్తున్నారనుకుంటే ఆ రేంజ్లో హడావిడి చేయని సంగతి తెలిసిందే. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన హనుమాన్ మాత్రం సంచలనాలే నమోదు చేసింది. మూడు వందల కోట్ల వసూలుతో తేజ సజ్జా పాన్ ఇండియాలో ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత రిలీజ్ అయిన చిత్రాలేవి ఆ రేంజ్లో స్టాండ్ ఇవ్వలేకపోయాయి. ఇటీవల రిలీజ్ అయిన టిల్లు స్క్వేర్, గామి లాంటి చిత్రాలు మాత్రం మంచి ఫలితాలు సాధించాయి. హనుమాన్ తర్వాత తెలుగులో హిట్ అయిన చిన్న చిత్రాల్లో పెద్ద హిట్లు ఇవే. మరి తదుపరి చిత్రాల లైనప్ ఎలా ఉందంటే, మేలో ప్రభాస్ కల్కి ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్తో హంగామా చేస్తున్నాడు అనుకుంటే ఆ చిత్రాన్ని జూన్కి వాయిదా వేశారు. ఇక అదే నెలలో విశ్వనటుడు కమల్ హాసన్ నటిస్తున్న భారతీయుడు టూ కూడా రిలీజ్ అవుతుంది. ఈ Cinema ముందే ఫిక్స్ అయ్యింది. భారతీయుడు సీక్వెల్ కావడంతో అంచనాలు భారీగానే ఉన్నాయి. కల్కి పైన అదే స్థాయిలో అంచనాలున్నాయి. దీంతో ఆ రెండు చిత్రాల మధ్య జూన్లో టగ్ ఆఫ్ వార్ తప్పదు. భారతీయుడు టూలో కమల్ హాసన్ లీడ్ రోల్ అయితే కల్కిలో అదే కమల్ కీలక పాత్ర పోషిస్తున్నారు. దీంతో కమల్కి ఇప్పుడు ఇది సవాల్గా మారింది. రెండు సినిమాల ప్రమోషన్లు కూడా కమల్ పాల్గొనాల్సి ఉంటుంది. అలాగే మలయాళం స్టార్ మమ్ముట్టి నటిస్తున్న టర్బో కూడా జూన్లో విడుదల కానుంది. ఇటీవల మలయాళం కంటెంట్లో తెలుగులోనూ సంచలనమవుతున్న నేపథ్యంలో టర్బో పోటీనిచ్చే చిత్రంగా భావించాల్సిందే. అలాగే చియాన్ విక్రమ్ నుంచి మంచి ప్రయోగాత్మక చిత్రం తంగలన్ కూడా మేలో రిలీజ్ అవుతోంది. ఈ సినిమాతో విక్రమ్ బౌన్స్ బ్యాక్ అవుతాడనే అంచనాలున్నాయి. అదే జరిగితే బాక్సాఫీస్ వద్ద విక్రమ్ ఊచకోత తప్పదు. ఇక మరో మలయాళం స్టార్ దుల్కర్ సల్మాన్ నటిస్తున్న లక్కీ భాస్కర్ జూలైలో విడుదలకు రెడీ అవుతోంది. అలాగే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ కూడా ఆగస్ట్కి లాక్ అయ్యింది. ఎట్టి పరిస్థితుల్లో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రిలీజ్ చేయాలని సుకుమార్ కంకణం కట్టుకున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లింప్స్ అభిమానుల్లో కాక పుట్టిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఓజీ సెప్టెంబర్లో రిలీజ్ అవుతోంది. ఎన్నికల అనంతరం పీకే ఆ Cinema పనుల్లో బిజీగా ఉంటాడు. అభిమానుల అటెన్షన్ Cinema నుంచి డైవర్ట్ కాకుండా ఓజీ అప్డేట్తో ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. ఇదే నెలలో కోలీవుడ్ స్టార్ విజయ్ నటిస్తున్న గోట్ కూడా రిలీజ్ అవుతోంది. రాజకీయ పార్టీ పెట్టిన అనంతరం రిలీజ్ అవుతున్న తొలి Cinema అదే కావడం విశేషం. అలాగే యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా అక్టోబర్లో రిలీజ్ అవుతుంది. కొరటాల శివ దేవరన్ ఆ నెలలో ఖచ్చితంగా రిలీజ్ చేసే ప్లాన్లో కనిపిస్తున్నారు. ఇంకా రజనీకాంత్ వేట్టయన్, అజిత్ కుమార్ నటిస్తున్న వీడా ముయార్చి కూడా అక్టోబర్లో విడుదల కానున్నాయి. అదే నెలలో mega power star Ram Charan Shankar కాంబోలో తెరకెక్కుతున్న game changer కూడా రిలీజ్ అవుతోంది. అక్టోబర్ మిస్ అయితే కనుక డిసెంబర్లో మరో ఆప్షన్ పెట్టుకున్నారు. ఇదే రకమైన కన్ఫ్యూజన్లో డిసెంబర్లో Suriya periodical drama Kanguva, N B K నూట తొమ్మిది చిత్రాలు కనిపిస్తున్నాయి. అక్టోబర్ లేదా డిసెంబర్లో ఈ చిత్రాలు విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఇలా ముగిస్తుందని చెప్పవచ్చు. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.